స్టార్ హీరోలు ఏడాదికి ఒక్క సినిమా చేయటమే కష్టంగా ఉన్న టైంలో కోలీవుడ్ టాప్ హీరో Dhanush వరుస రిలీజ్లతో హల్చల్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ క్వార్టర్లోనే ఏకంగా 3 రిలీజ్లు ప్లాన్ చేస్తున్నారు Dhanush. ఇంతకీ ఏంటా సినిమాలు అనుకుంటున్నారా? అయితే watch this story.
Present Tollywood director Shekhar Kammula combination లో కుబేరా సినిమా చేస్తున్నారు Dhanush. ఈ సినిమాలో నాగార్జున, రష్మిక మందన కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి 21న ప్రేక్షకుల ముందుకు రానుంది. కుబేర షూటింగ్ లో పాల్గొంటూనే తన స్వీయ దర్శకత్వంలో 2 సినిమాలు రెడీ చేస్తున్నారు Dhanush. ఇడ్లీ కడాయి పేరుతో నిత్యామీనన్ లీడ్ రోల్లో ఒక సినిమాని రూపొందిస్తున్నారు. ఈ సినిమాలో Dhanush గెస్ట్ రోల్లో నటిస్తున్నారు. ఈ మూవీ వచ్చే ఏడాది ఏప్రిల్ 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇడ్లీ కడాయితో పాటు మరో మూవీని కూడా డైరెక్ట్ చేస్తున్నారు Dhanush. సౌందర్య రజనీకాంత్ అనౌన్స్ చేసి పక్కన పెట్టిన యూత్ఫుల్ రొమాంటిక్ డ్రామాని టేక్ ఓవర్ చేసిన Dhanush ఆ సినిమాను కూడా నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ క్వార్టర్లోనే రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ 3 సినిమాలతో పాటు రాంఝనా కాంబినేషన్ లో తెరకెక్కుతున్న నెక్స్ట్ మూవీ తేరే ఇష్క్ మే మూవీని కూడా 2025లోనే రిలీజ్ చేసేందుకు ట్రై చేస్తున్నారు Dhanush. వరుస సినిమాలు రిలీజ్ కు రెడీ చేస్తూ స్టార్ హీరోలకు కొత్త టార్గెట్ సెట్ చేస్తున్నారు ఈ కోలీవుడ్ స్టార్.